పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రియా దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా శుభాభివందనాలు. అనుదినము ఈ వాక్యాన్ని ఆశతో ఆసక్తితో వింటున్న మీ అందరికీ ప్రభు పేరట నిండు మనసుతో వందనాలు తెలియచేస్తూ ఈ దినం వాక్య భాగంలోకి వెళదాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఐదో వచనం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. ఈ కీర్తన వ్రాసింది ఆసాపు. ఆసాపు ఎవరు అని అంటే, ఆసాపు దేవుని పట్ల భయము భక్తి కలిగిన వాడు, దేవుని నిత్యము స్తుతించేవాడు, ఆరాధించే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, దేవుని ఘనపరిచేటువంటి స్థితి ఆసాపుకు ఉంది. కనుక ఆసాపు జీవితంలో తను దేవునిలో ఇలా ఉన్న విధానాన్ని అలవాటు చేసుకున్న తర్వాత దేవునిలో దినదినం ఎదుగుతున్నప్పుడు, దేవునిలో బలపడుతున్నప్పుడు ఆసాపుకి చివరిగా ఎంత ఆత్మీయ స్థితిలోకి వచ్చేసాడంటే, ఇక ఆసాపుకి ఎలా అనిపించిందంటే, ఈ లోకంలో బ్రతుకుతూ దేవుని కలిగి ఉన్నప్పుడు ఆకాశమందు నీవు నాకుండగా నాకెవరున్నారు ప్రభు, ఆకాశం నీవు తప్ప ఎవరూ లేరు, నీవు నాకుండగా ఈ లోకంలో ఏదీ నాకు అక్కర్లేదు అన్నాడు. నిజంగా ఆసాపు ఎంత అద్భుతమైన మాట చెప్పాడంటే, ప్రతి దైవజనుడైన ప్రతి క్రైస్తవుడు ఆత్మీయులైన మనందరం కూడా ఈ మాట దేవునితో చెప్పగలిగే స్థితికి మనం రావాలి. నిజంగా ఈరోజు ఈ మాట మనం చెప్పగలమా? ఈ మాట చెప్పే ధైర్యం నిజంగా ఎవరికైనా ఉందా? ఆసాపుకు ఉంది కనుక చెప్పాడు. ఎందుకంటే నీవు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు అక్కర లేదు. కానీ ఈరోజు ఏంటో మనం దేవుని నమ్ముకున్నా దేవుని కలిగి ఉన్నా అన్నీ నాకు కావాలని కోరుకుంటాం. ఈ లోకంలో అన్నీ మనకు కావాలి. అది కావాలంటాం, ఇది కావాలంటాం, అది నాదే అంటాం, ఇది నాదే అంటాం, అది కూడా నాకు కావాలంటాం. ఇది మనలో పోదు, మనలో విడిచిపోదు. ప్రతీది ఇది నాదే, నాకు కావాలి అంటే మనకి సంబంధించినది కాకపోయినా దాని మీద మనం ఆశపడతాం, అది మనం కోరుకుంటాం. ఇలాగ మనుషులు ఈరోజు క్రైస్తవులు కూడా చాలామంది ఇలా ఉన్నారండి. నిజంగా ఆసాపు యొక్క ఆత్మీయత ఎంత ఉన్నతంగా ఉందంటే, అతడు ప్రభు నీవు నాకుంటే నాకు ఈ లోకంలో ఏది నాకు అక్కరే లేదంటున్నాడంటే దాని అర్థం ఏంటో ఆలోచించండి. దేవుడు ఉంటే ఇంక ఈ లోకంలో ఏది అవసరం లేదు అని. ఎందుకంటే దేవుడే సమస్తము ఇచ్చేవాడు, కలుగచేసేవాడు. ఇక ఆయన ఉన్నప్పుడు దేంతో పనేంటి? అదే కదా నిజమైన ఆత్మీయ జీవితం. ఈ ఆత్మీయ జీవితంలోకి ఈరోజు ఎంతమంది వచ్చాం? ఈ మాటలు వింటున్న మనం ఎంతమంది ఈ స్థితిలోకి వచ్చాం?
దేవుని కలుగున్నాక నాకు అది కావాలి ప్రభువా, ఇది కావాలి, అది జరగాలి, ఇది జరగాలి అంటున్నాం కదా. నిజంగా అది కాకుండా నీవు నాకుంటే చాలు ప్రభువా, నీవు నాతో ఉంటే చాలు, ఇంక ఏది నాకు వద్దు అంటే దాని అర్థం ఏంటి? దేవుడు ఉంటే సమస్తం మనతో ఉన్నట్టు లెక్క. అందుకని మనం కోరుకోవాల్సింది, మనకు కావాల్సింది ఏంటి అంటే దేవుడు. దేవుడు మనతో ఉండాలి. దేవుడు మనతో ఉంటే ఈ లోకంలో ఏది నాకు వద్దు అని చెప్పగలిగే స్థితి మనకు కావాలి. దేవుడు ఎదురుగుండా పెట్టి ఇంకా దేన్నైనా తీసుకొచ్చి ఎదురుగుండా పెట్టినప్పుడు నీకు ఎవరు కావాలంటే మనం దేవుని కోరుకునే స్థాయిలోకి రావాలి. ఇంకా దేన్ని మనం కోరుకోకూడదు. దేవుని మన ఏది నాకు వద్దు, దేవుడు ఉంటే నాకు చాలు అనే ఆత్మీయ స్థితికి మనం రావాలి. ఈరోజు మనం వచ్చామా, అలా ఉన్నామా, ఎంతమంది ఈ స్థితి కలిగి ఉన్నాం ఒకసారి ఆలోచించుకుందాం. ఎవరికి వారు ప్రశ్న వేసుకుందాం. నిజంగా నేను ఇలా చెప్పగలనా, నేను ఇలా ఉండగలనా, నేను ఈ మాట దేవునితో చెప్పే స్థాయి స్థితి నాకు వచ్చిందా లేదా అని ఒకసారి ఎవరికి వారుగా స్వపరిశీలన చేసుకుందాం దేవుని ఎదుట. అందుకే ఆసాపు చెప్పినట్లుగా, ప్రభువా నీవు నాకుండగా నాకు ఏది వద్దు, నీ ఎదుట ఎంత గొప్ప దాన్ని తీసుకొచ్చి పెట్టినా, ఈ లోకంలో ఎంత గొప్ప ఆఫర్ నాకు వచ్చినా, నీకు సంబంధించిన విషయం ఎదుట ఈ లోకంలో ఎంత ఎలాంటిది నా ఎదుటికి వచ్చినా నాకు అది వద్దు, నీవే నాకు కావాలి, నీకంటే ఏది నాకు ఎక్కువ కాదు అని చెప్పే ఆత్మీయ జీవితాలు ఎంతమంది అయితే సంపాదించుకుంటారో ఈరోజు వారందరూ కూడా ఆసాపులే. వారందరూ కూడా ఆత్మీయ జీవితంలో దేవునితో ఉన్నతమైన అనుబంధం కలిగిన ఉన్నటువంటి వారే. అంతేకాని ఒక పక్క దేవుళ్ళో ఉంటూ ప్రతి దానికి ఆశపడడం, ప్రతి దాని మీద మనసు పెట్టుకోవడం, ప్రతి దాని కొరకు పరిగెట్టడం, ప్రతి దానికి అవసరమైతే అలాంటి చెత్త చెదారం కోసం, పనికి మాలిన వాటి కోసం, ఎందుకు పనికి ఎంతలో కనబడి అంతలో ఆవిరైపోయే వాటి కోసం, గతించిపోయే వాటి కోసం, శాశ్వతం కాని వాటి కోసం ఈరోజు దేవుని పక్కన పెట్టి పరుగులెట్టేవారున్న ఈ దినాల్లో ఆసాపు లాంటి ఆత్మీయత చాలా గొప్పదండి ఈరోజు. అందుకే నీవు నేను ఎలా ఉన్నాం, ఎక్కడున్నాం, దేవుని ఎదుట ఏది ఉన్నా దాన్ని పక్కన పడేసి దేవుడు నాతో ఉంటే చాలు అనే గొప్ప ఆత్మీయత ఈరోజు దేవుడు ఈ మాట వింటున్న మనందరికీ దయచేసి సహాయం చేసి అలాగూ నడిపించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో తండ్రి ఆసాపు వలె మేము కూడా ఈ లోకంలో నీవు మాకుండగా ఏది మాకొద్దు అని చెప్పగలిగే ఆత్మీయ స్థాయికి నడిపించండి, సహాయం చేయండి. ఆ ఉన్నతమైన భాగ్యం మాకు దయచేసి కృప చూపించమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.